నా కంఠంలో ప్రాణమున్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటా అని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు మేడ్చల్ మండలంలో రావల్కొల్ గ్రామంలో గంగపుత్ర సంఘం భవనాన్ని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ ఒకప్పుడు రావల్కోల్ అంటే దుమ్ము ధూలితో గ్రామ ప్రజలందరూ ఇబ్బందులు పడేవారని నేను మంత్రిగా ఉన్నప్పుడు గ్రామంలో సీసీ రోడ్లు వేయించడం జరిగిందన్నారు గంగపుత్ర సంఘం భవనాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు నా కంఠంలో ప్రాణమున్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటానని భగవంతుడు నాకు అన్ని ఇచ్చాడని ఆ భగవంతుడి దయతో ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తానన్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి మా తమ్ముళ్లకు మా మాజీ సర్పంచ్కు మా మాజీ ఎంపీపీకి మా పార్టీ ప్రెసిడెంట్లకు మా యూత్ నాయకునికి మా ప్రభాకర్కు అందరికీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు పెద్ద ఎత్తున ఇలా గంగపుత్ర సంఘం అంటే ఈ ఊరికి నాకు చాలా సంతోషం అనిపించింది నేను మంత్రి ఉన్నప్పుడు మా అక్కలకు మట్టి అంటొద్దని చెప్పి ప్రతి రోడ్డు నా సొంతం పైసలతో నేర్పిస్తుంది అదే మాదిరిగా ప్రతి గుడి కూడా ఇలా యాదవులది కానీ యాదవ్లో మా గుడి కానీ గౌడ్స్ గుడి కానీ ఇంకా ఎవరిదైనా ఏ సంఘందైనా సరే నా సొంత డబ్బులు ఇచ్చి నేను వాళ్ళకు కొద్దిగా సహాయం చేసి వాళ్ళు కొద్దిగా డబ్బులు వేసుకొని ఇలా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది అదే మాదిరిగా కూడా నాకు మా అక్కలు నాకు మా అక్కలు మా తమ్ముడు మాకు ఇంత రోడ్లు నేపించిండు గుడ్లు కట్టించిండు కుల సంఘాలు కట్పించిండు మేము ఆయనకు ఓటుకొని మనం ఆయన రుణం తీర్చుకోవాలని చెప్పి మా అక్కలందరూ కూడా నాకు ఓటేసి మళ్ళోసారి గెలిపించినందుకు వాళ్ళందరికీ కూడా నా బాధాబి ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రజలకు సేవ చేస్తూనే నాకు మంచి ఐశ్వర్యం ఇచ్చిండు ధనం ఇచ్చిండు ధాన్యం ఇచ్చిండు మంచి కొడుకులను ఇచ్చిండు కోడళ్ళని ఇచ్చిండు మన్మల్ మందరాలను ఇచ్చిండు ఆస్తి ఇచ్చిండు నాకు అక్కడనే మాదిరిగా మా అత్తలను ఇచ్చిండు మా అన్న ఇచ్చిండు అందరూ కూడా నా ప్రజలందరూ కూడా నాకు సహకారం ఇచ్చి మంచిగా పెద్ద ఎత్తున నాకు మంచి పేరు తీసుకొచ్చారు తప్పకుండా వాళ్ళకు కూడా ఇంకా అభివృద్ధి చేస్తా ఒకనాడు రావణుకోవాలంటే అన్ని ఇబ్బందులే ఉండే ఆ పంచాయతీలే ఉండే ఆ ఊర్లకి వచ్చే రోడ్ల ఆ నడుస్తుంటే దుమ్ము దూరితోటి అన్నంలో తిని ఎన్నో రోగాలతో ఎంతో మంది ఇబ్బంది పడ్డారు అసుంటిది ఆ రోడ్డును వెడల్పు చేసి వాళ్ళకంతా ఇదే చేసి ఇబ్బంది లేకుండా పెద్ద రోడ్డు రావణ్ కోల్పు రావాలంటే ఎంట్రెన్స్ పెద్ద రోడ్ చేసిన కలక మల్లన్నది ఊర్లో కూడా పని చేసి చూపించిన లీడర్ అంటే మల్లన్న ఉండాలి కాబట్టి ఎస్వంటి ఆశ పడ ఎస్ంటి ఆశలు ఉండయి మల్లన్నకి ఎస్ంటి ఇది ఉండదు పని చేసేది తప్ప వేరే తెలియదు మళ్ళీ నాకు కాబట్టి ఇంకా అభివృద్ధి చేస్తా ఇంకా నాలుగున్నర సంవత్సరాల నుంచి తప్పకుండా ఇంకో లెవెల్లా వేడ్చల్ని చేసి చూపిస్తాను కూడా మనవి చేస్తున్న అందరికి కూడా మా దాపుల సంఘంలో అందరూ మన మల్లారెడ్డి సార్ కానీ మన ప్రభాకర్ రెడ్డి కానీ మన మహేందర్ సర్పంచ్ మహేష్ కానీ అరదిరెడ్డి కానీ భూపని వెంకటేష్ కానీ రమిన వెంకటేష్ కానీ వీళ్ళందరి సహాయంతో మా సంఘం ఈరోజు మేము వాళ్ళంతా సహాయం చేశారు కాబట్టి అలాగే రెడ్డి కూడా వీళ్ళందరూ మాకు రమేష్ మందకురం రమేష్ కానీ వార్డ్ నెంబర్ మా వార్డ్ నెంబర్ మా రమేష్ అందరి సహాయంతో మేము ఈరోజు సంఘాన్ని కట్టుకున్నాము ఇలాగే మాకు సపోర్ట్గా ఉండాలని మాకు కోరుకుంటున్నాం వాళ్ళకు కూడా మేము ఎప్పటికి ఇలాగే సపోర్ట్ చేస్తాము మా సంఘం తరఫున మా వాళ్ళు అందరూ ఒక్క పక్కనే ఉంటాము మేము ఎందుకంటే మాకు చాలా చాలా సాయం చేశారు దీనికి అందరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు నమస్కారం మా దావుకోల్ గ్రామం మేము ఇవాళ గంగాపుత్ర సంఘం నిర్మించుకోవడం అనేది జరిగింది మాకు పెద్దలు కొంతమంది డొనేషన్ కూడా చేయడం జరిగింది మల్లారెడ్డి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు కానీ మా సర్పంచ్ మహేందర్ మహేందర్ రాజభైర్ర మహేందర్ కానీ హర్తన్న అన్న అని చెప్పి వార్డ్ నంబర్ ప్రభాకర్ రెడ్డి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి అన్న రమేష్ అర్మ వీళ్ళందరూ మాకు కొంతమంది ఆనందం దూరం అనేది జరిగింది అలాగే మా కొంత మా సంఘం ప్ర పెద్దలు కూడా కొన్ని అమౌంట్ వేసుకొని సంఘం ఇవాళ నిర్మించుకోవడం అనేది జరిగింది ఈ ఓపెనింగ్కి మా పెద్దలు అందరూ వచ్చినారు మాకు చాలా ఆనందంగా ఉంది అలాగే మల్లారెడ్డి గారు వచ్చినందుకు మాకు చాలా ఆనందం చేసింది ఇవాళ ఆనందంగా మేము ఇవాళ సంఘం అయితే ఓపెనింగ్ చేసుకోవడం అనేది జరిగింది